ఈరోజు ఈ ఒక్క చిన్న పని గురించి కనీసం సంవత్సరం వెయిట్ చేయాల్సి వచ్చింది. కారణం ఏంటంటే మాది లాస్ట్ జనవరి ట్వంటీ సిక్స్ నాడు మా పరేడ్ ముగియడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజల గురించి పోరాడుతున్న ఏకైక వ్యక్తి అంటే ఎవరంటే సబితా ఇంద్రారెడ్డి గారు. సబితా ఇంద్రారెడ్డి గారి ఆశలతోటే ఈ రోజు ఈ వరకు కూడా కావడం జరిగింది. ఈ డివిజన్ వచ్చేసి ట్వంటీ ఫోర్. సుమారు ఈయన గురించి కనీసం కమిషనర్ గారికి ఒక పదిసార్లు నుంచి పదిహేను సార్లు లెటర్ ఇవ్వడం జరిగింది. రిపేర్లు చేయండి మేడం గారు, రిపేర్ చేయండి అని చెప్తే ఆ చేద్దాం చేద్దాం అనేసరికి అప్పటికి ఇది ఎనిమిది నెలలు జరగడం జరిగింది. ఎనిమిది నెలల సంది కూడా ప్రజలు ఇదే రోడ్ల పడుతూ పోతున్నారు. ఇదే ప్రజల నుంచి డ్రైనేజ్ ఇబ్బందులు పడతా ఉన్నాయి. ఆ ఇబ్బందులు పడిన సమస్యలు కూడా కమిషనర్ గారు దృష్టికి తీసుకపోతే కమిషనర్ గారు రేపు మాపు అని చెప్పడం జరిగింది. మొన్న స్పెషల్ ఆఫీసర్కు లెటర్ ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే స్పెషల్ ఆఫీసర్కు ఫోన్ చేసి చెప్పిన తర్వాత ఒక్కొక్క వార్డుకు ఐదు లక్షలు మెయింటెనెన్స్ కింద శాంక్షన్ చేయడం జరిగింది. అవే పనులు ఇప్పుడు అవుతున్నాయి తప్ప పాత పనులు కూడా డిసెంబర్లో డిసెంబర్ నవంబర్లో పెట్టిన ఎజెండాలు కూడా ఈ రోజు కూడా అవి టెండర్లు పెట్టమని పదిసార్లు పోయి కూర్చున్నా కూడా నాకు బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అన్నది. గతంలో మేము ఉన్నప్పుడు కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఏ రోజు మీటింగు నెక్స్ట్ మంత్ మూడు నెలల మీటింగ్ అయ్యేసరికి టెండర్లు అయిపోయి టెండర్లు అయిపోయిన తర్వాత వర్క్ స్టార్ట్ అయిపోయేది. ఈ రోజు వన్ ఇయర్ నుంచి తన సుమారు ఒక ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు చేయలేకపోతున్నాం అంటే ఇవాళ కాంగ్రెస్ ప్రజాపాలన అనేది ఇలా ప్రజలు కనపడుతున్నది. ప్రజాపాలన అంటే ఇదేనా? డ్రైనేజ్ రిపేర్ చేయకపోవడం ప్రజాపాలన ఇది? ఎన్నిసార్లు మొత్తుకున్నా కూడా ఏ కమిషనర్ పట్టించుకోలేరు, అధికారులు పట్టించుకోలేకపోతే ఏమనంటే బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అంటారు. ఇప్పటికి కూడా వాటర్ హెచ్ఎండి వాటర్ సమస్యలు కూడా వాటర్ వాటర్ సమస్యలు కూడా దాదాపు మిషన్ భగీరథ ఎన్నికలు కొన్ని కోట్ల రూపాయలు పెట్టి పెద్ద పెద్ద ట్యాంకర్లు కట్టిన మిషన్ భగీరథ ట్యాంకర్లు కట్టినాం. ఈ రోజు కాదు వాటర్ ఇవ్వడానికి డబ్బులు ఇవ్వలేకపోతున్నాం. డెబ్బై ఎనిమిది లక్షల గురించి కమిషనర్ గారికి హెచ్ఎండి వాళ్ళ వాటర్ వర్క్స్ వాళ్ళు కనీసం పదిసార్లు రిటర్న్ ఇచ్చారు. పదిసార్లు ఇస్తాంటే ఈ రోజు కూడా ఒక డబ్బు డబ్బు కూడా రిలీజ్ చేయలేకపోయింది. కారణం ఏంటంటే డబ్బు లేదు డబ్బు లేదు అంటారు. ఇదే నా ప్రజాపాలన అంటే? ప్రజలకు చేసే పాలన అంటే ఇదే విధంగానే ఉంటుందా? ఏ పాలన వస్తే ముఖ్యంగా చేయాల్సింది డ్రైనేజ్ అండి. ఏ రిపేర్ వచ్చినా డ్రైనేజ్ మోగుతారో ఏ మెయిన్ వాళ్ళు కానీ ఇవన్నీ తొందరగా ఖరాబ్ చేయాలి, నీట్గా చేస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి పదిసార్లు మొత్తుకున్నా కూడా ఇది ఎంబడబడంగా విధంగా ఈ రోజు అవుతుంది. ఇది టూ మంత్స్ అయింది ఈ రిపేర్ వచ్చి. ఈ రిపేర్ రెండు నెలలు లేదు, రెండు నెలల సంది పది మార్లు కమిషనర్ గారి దృష్టికి తీసుకపోతే మొన్న శాంక్షన్ ఇచ్చిన దాంతో ఈ రోజు వర్క్ చేయడం జరుగుతుంది. రెండు నెలల సంది ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు అది గుర్తు రావట్లేదా? ప్రజాపాలన అంటే ఇదేనా? కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రజాపాలన అంటే ఇదేనా? ఇది ఇమీడియట్గా ఇది చేసి ఆ వాటర్ వర్షాల్లో కూడా ఇమీడియట్ చెక్ చేయాలని చెప్పేసి మీ ద్వారా మీ ఛానల్ ద్వారా కమిషనర్ గారు డిమాండ్ చేస్తున్నాం. ఏ ఒక్క కూడా ఇప్పుడు ఉన్న ఉన్న పనులు కూడా దాదాపు దాదాపు మా దగ్గర ఇప్పుడు రెండు రెండు కోట్ల బడ్జెట్ శాంక్షన్ అయింది. అవి ఎందుకు టెండర్ పెట్టలేకపోతున్నారు? పదిసార్లు అడిగితే ఇన్స్ట్రుమెంట్ కాలేదంటారు, ఇన్స్ట్రుమెంట్ అయిన తర్వాత టెండర్ కాలేదంటారు, టెండర్ కాయిన తర్వాత కాంట్రాక్టర్ అడిగితే ఇప్పుడు ఏమంటారు, మాకు ఇన్స్ట్రుమెంట్ కావాలి టెండర్ కావాలి, టెండర్ కానీ మేము ఎందుకు చేస్తాం మాకు అని చెప్పి ఆ దృష్టికి తెచ్చినారు. ఈ పాలన అనేది ప్రజాపాలన అనేది ప్రజలు ఈ విధంగా కనపడుతున్నది. ప్రజలు రేపు రాబోయే కాలంలో బుద్ధి చెప్తారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ గట్టి బుద్ధి చెప్తారని చెప్పేసి సమాజంలో తెలియజేస్తారు.
Location repeat again.
లొకేషన్ చెప్పండి.
Vishakhanagar phase three road number two. నేను ఈ కాలనీ వైస్ ప్రెసిడెంట్ను. గత రెండు నెలలుగా ఇక్కడ డ్రైనేజ్ పొంగుతూ ఉంది. డ్రైనేజ్ మెయిన్ వాళ్ళని పగిలిపోయినాయని అధికారులకు లెటర్లు ఇచ్చినా కానీ అసలు అధికారులు స్పందించడం లేదు. ఇక్కడ మున్సిపాల్లో అధికారులు ఉన్నారా లేరా అనే పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ ఈ రోడ్డు మాత్రం చిన్నపాటి వర్షం వస్తే ఒక చెరువును తలపిస్తుంది. అంటే దాదాపు అల్మాస్ కూడా చెరువు ఎలా వెళ్తుందో ఇక్కడ కూడా ఈ రోడ్డు ఒక చెరువే అన్నట్టు. అనేక మంది బైకు నడిపే వాళ్ళు, మహిళలు కింద పడతా ఉన్నారు బైక్ల మీదకి వెళ్ళి. ఆ మధ్యకాలంలో ఒక అతను ఈ గుంతలలో పడి చనిపోవడం జరిగింది. అయినా కానీ అధికారులలో స్పందన లేదు. ఇక్కడ రోడ్డును పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదైనా కార్పొరేటర్ టైం అయిపోయింది, ఎవరిని అడగాలనో మాకు అసలు తోయడం లేదు. అధికారులకు ఎన్ని లెటర్లు ఇచ్చినా కానీ అధికారులు మాత్రం నిమ్మకు నీరెక్కినట్టు దున్నపోతు మీద వాన పడ్డట్టే వ్యవహరిస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాక రామరెడ్డి గారిని అదేవిధంగా అనేక రాజకీయ నాయకులను కలవడం జరిగింది. రామరెడ్డి గారు స్పందించి ఎమ్మడే మాకు ఇక్కడ డ్రైనేజీ గురించి అనేక సార్లు రామరెడ్డి గారు చెప్పినా కానీ అధికారులు స్పందించకపోవడం వల్ల మళ్ళీ ఈరోజు పని జరగడం జరుగుతుంది. ఇదే విధంగా ఇక్కడ రోడ్డు చాలా ఘోరంగా ఉంది. అధికారులు ఎమ్మడే స్పందించాలి, లేకపోతే అన్ని కాలనీల తరపున మేము ఒక ఉద్యమం కూడా చేయడానికి సిద్ధంగా అవుతాం. ఎందుకంటే ఒక డ్రైనేజీ కట్టలేశారండి, ప్రతి రోడ్డుకు ఒక కట్టలేసిరు నీళ్లు పోకుండా. ఇక్కడ చెరువు ఏర్పడుతుంది. కనీసం ఆ కట్టలను కూడా తీసే పరిస్థితి లేదు ఈ అధికారులు. అంటే ఏం పని చేస్తున్నారో, అధికారులలో స్పందన ఉందా లేదా, అసలు ఎవరి కోసం పని చేస్తున్నారో అర్థం కావడం లేదు, ఎవరికి చెప్పాలని కూడా అర్థం అవటం లేదు. దీన్ని ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం.
రైట్.